హాయ్ ఫ్రెండ్స్, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. బొంబాయి కరాచీ హల్వా చూడండి, చాలా సింపుల్గా అండి, సింపుల్గా చేసుకోవచ్చు, వెరీ ఈజీగా. దీనికైతే ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు వాటర్ అయితే పోసుకుని బాగా కలుపుకుని పెట్టుకోవాలండి. ఉండలు లేకుండా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా 2 కప్పులు వాటర్ తీసుకున్నాను. ఇది ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది కార్న్ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి. దీనికైతే 2 కప్పులు, ఒక కప్పు పిండి కాబట్టి 2 కప్పులు చక్కెర తీసుకున్నానండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది, ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. కప్పున్నర అయితే వాటర్ పోసాను దీనికి. ఈ చక్కెర అంతా కలిసిపోయేంత వరకు బాగా ఇలా తిప్పుతూ మరగబెట్టుకోవాలండి. చక్కెర బాగా అందుట్లో మెల్ట్ అయిపోవాలి. చక్కెర బాగా కరిగాక, పూర్తిగా కరిగిపోయాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మొక్కజొన్న పిండి అంటే కార్న్ఫ్లోర్ పౌడర్ వాటర్ అందుట్లో పోసేసుకోవాలండి. దీనికి 2 కప్పులు వాటర్ పోసాను, చక్కెరలో కప్పున్నర పోసానండి. మొత్తం 3 కప్పులున్నర వాటర్ మొత్తం దీనికి అంతటికీ కావాల్సింది. ఇలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఇంట్లో సొంతంగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి, మనం మంచి నెయ్యి వేసుకుంటాం కాబట్టి, షాపులో అయితే వాళ్ళు ఎటువంటి వేస్తారో ఏమో మనకైతే తెలియదు. ఇలా మనం సొంతంగా చేసుకుని చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా నెయ్యి అయితే కప్పు పిండికి హాఫ్ కప్పు అంటే ఒక ముప్పావు కప్పు వరకు నెయ్యి తీసుకున్నానండి నేను. ఇలా ఒక్కో స్పూన్ ఒక్కో స్పూన్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడైతే కొద్దిగా ఎక్కువ ఎక్కువే పోసేసుకోవాలండి నెయ్యి. ఆ నెయ్యి మొత్తం పీల్చేంత వరకు కొద్ది కొద్దిగా పోసుకుంటూ అలా తిప్పుకుంటూ ఉంటే మొత్తం పీల్చేసుకుంటుందండి నెయ్యి. నేతిలోనే ఉడకపెట్టుకోవాలి బొంబాయి కరాచీ హల్వా. ఇందులో ఒక స్పూను యాలక్కాయ పౌడరు, అలాగే డ్రై ఫ్రూట్స్, ఒక హాఫ్ స్పూన్ ఫుడ్ కలర్ వేసానండి. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షన్ అండి, వేసుకోకూడదు అసలు. నేనైతే వీడియో కోసమని వేసాను. ఇందుట్లోనే నెయ్యి పోసుకుంటూ తిప్పుకోవాలండి. వీడియో కోసమని కలర్ వేసానండి.
ఇది పూర్తిగా ఆప్షన్. ఎక్కడ క్లిక్ చేయకుండా క్లిప్ చేయకుండా చూడండి, వీడియో అంతా పూర్తిగా అర్థమవుద్ది ఫ్రెండ్స్. ఈజీ మెథడ్ అండి, ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. మనం కొట్లో బోల్డు డబ్బులు వేసి కొనుక్కున్నా అది వాళ్ళు ఎటువంటి నెయ్యి వేస్తారో తెలియదు, ఎలా చేస్తారో తెలియదు. మనమైతే సొంతంగా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా ఒక గిన్నె తీసుకుని జల్లి కాబట్టి కొంత మందంగా వచ్చేలా పోసుకోవాలండి. దానికైతే నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకుని మిగతా నెయ్యి కూడా అందుట్లో పోసేసుకోవాలి. పోసేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని నెయ్యి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి ఫ్రెండ్స్. ఇలా కొంచెం వేసుకుని ప్లేట్లో కొంచెం వేసి ఇలా మనం చేత్తో ఇలా అన్నప్పుడు ఇలా ఉండలా ప్రిపేర్ అవ్వాలండి. చాలా ఈజీ అండి, ఈజీ చేసుకోవడం. ఎంత వంటలు రాలేని వాళ్ళైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. కొట్లో చూస్తే అబ్బా నోరు ఊరిపోతుంది అనుకుంటాం, మనం చేసుకుంటే చాలా ఈజీ పని అండి ఇది. షాపుల్లో చూస్తాక ఎప్పుడన్నా ఏదన్నా పని మీద వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం కదా, అబ్బా అనుకుంటాం. మనం ఇంట్లో చేసుకుంటే ఈజీ అండి ఇది. ఇప్పుడు అంతా బౌల్లో వేసేసుకోవాలి. ఈ మిశ్రమంతో ఒక బౌల్లో వేసుకుని ఇలా మనం కరెక్ట్గా చేసుకోవాలి. దీని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి కట్ చేసుకుని. ఇప్పుడు ఒక గంట సేపు చల్లారి పెట్టానండి. ఒక గంట వదిలేయాలండి పక్కన. చూడండి ఈజీగా వచ్చేసింది. అడుగు నెయ్యి రాసాం కాబట్టి చాలా ఈజీగా వచ్చిందండి. ఇప్పుడు మీకు కావలసిన షేపులో కట్ చేసుకోవచ్చు ముక్కలైతే. చాలా ఈజీ అండి, very simply very tasty. Okay friends, like చేయడం మర్చిపోకండి. చాలా బాగుందండి, సూపర్.